ఈ దేశంలో ఉన్నటువంటి ముప్పై కోట్ల మంది, అప్పట్లో ఉన్నటువంటి ముప్పై కోట్ల మంది, కనీసం రమారమి ఏడు కోట్ల మందిగా ఉన్నటువంటి దళితులు అన్టచబిలిటీ ఎదుర్కొంటున్నారు. అంటే వివక్ష. ఈ అన్టచబిలిటీని తీసేయాలి అంటే ఈ దేశంలో ఖచ్చితంగా ఒక ఆర్టికల్ ఉండాలి, ఒక ప్రాథమిక హక్కుగా ఉండాలి అది. అంటే వివక్షత ఎదుర్కొని అన్టచబిలిటీ అనేది it is an అఫెన్స్గా దాన్ని రాజ్యాంగంలో పొందుపరచాలి అని ఆయన ఎంతో కష్టపడి ఒక ఆర్టికల్ని, అన్టచబిలిటీ అనే ఒక ఆర్టికల్ని రాజ్యాంగంలో ప్రవేశపెట్టాడు. దీని మీద కొంత చర్చ జరిగింది. అన్టచబిలిటీ ఏ ఫామ్లో ఉండాలి, ఎవరెవరు అన్టచబిలిటీ ఉండాలి అనే దాని మీద చాలా చర్చ జరిగింది. ఆ చర్చ జోలికి నేను పోను, ఎందుకంటే మొత్తానికి మన రాజ్యాంగంలో, భారతదేశం యొక్క రాజ్యాంగంలో కోట్లాది మంది ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అన్టచబిలిటీని, అంటే ఈ రోజున ఈ రోజున నూట నలభై కోట్ల మందిలో ఎదురు నలభై కోట్ల మంది ఎదుర్కొంటున్నటువంటి అన్టచబిలిటీ, అప్పట్లో ఏడు కోట్ల మంది ఎదుర్కొన్న అన్టచబిలిటీని తీసివేయాలనేటువంటి ఒక ప్రయత్నంతో భారతదేశంలో రాజ్యాంగంలో అన్టచబిలిటీని పెట్టినటువంటి ఒక మహనీయుడు ఈరోజు కొన్ని కోట్ల మంది ఈ అన్టచబిలిటీకి దూరంగా సమాజంలో మేము మనుషులమే అని బతకటానికి కారణమైనటువంటి వ్యక్తులుగా నేను అంటున్నా. అమరావతిలో రైతులు వాళ్ళు కూడా అన్టచబిలిటీ ఎదుర్కొన్నారు. ఎందుకంటే వాళ్ళ పొలాలు రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకొని వాళ్ళ రోడ్డు మీదకి వచ్చినప్పుడు మీ రైతులని కాపాడింది రాజ్యాంగమే. నేను కొన్ని వందల సందర్భాల్లో అమరావతి పోరాటానికి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని, నిలువెత్తి విగ్రహాన్ని పెట్టి ఎవ్రీడే పాలాభిషేకం చేసేవాళ్ళు వాళ్ళు. సో ఈరోజు మర్చిపోయినారు అంబేద్కర్. అమరావతి ఈరోజు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో అక్కడ అంబేద్కర్ని తలుచుకునే వాళ్ళు లేరు. ఎందుకు అంటే వాళ్ళ పర్పస్ సర్వ్ అయిపోయింది, అంబేద్కర్ తోటి వాళ్ళ ఉద్దేశాలు అయిపోయినాయి కాబట్టి ఇక ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి మహనీయుడికి ఈరోజు అన్టచబిలిటీ ఎదుర్కొంటున్నాడు అని చెప్పటానికి చాలా సిగ్గేస్తుంది నాకు. ఎస్ ఎస్ ఈ దేశంలో అన్టచబిలిటీని లేకుండా చేయాలని తన జీవితం జీవిత జీవితమంతా పోరాటం చేసిన ఒక మహనీయుడికి ఈరోజు వివక్ష. Can anyone believe this? ఎవరైనా నమ్మగలవా? ఈరోజు అంబేద్కరే వివక్షత ఎదుర్కొంటున్నాడు అని చెప్తే ఎవరైనా నమ్మగలరా? ఎంత దుర్మార్గంగా తయారైంది అంటే, దీపాభ్యమానంగా ఎలిగిపోయినటువంటి అంబేద్కర్ విగ్రహం స్వరాజ్ మైదానం ఈరోజు అక్రమాలకి అడ్డాగా మిగిలిపోయింది అని ప్రకటించటానికి చాలా సిగ్గుపడుతుంది. నిజంగా ఒక అంబేద్కర్ వాదిగా, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఒక పౌరుడిగా, రాజ్యాంగాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా, ఒక న్యాయవాదిగా రాజకీయ పార్టీలు, న్యాయమూర్తులు అవన్నీ పక్కన పడేసేయండి. ఒక పౌరుడిగా ఈరోజు ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఒక మహనీయుడు ఉన్నటువంటి విగ్రహం ఉన్నటువంటి పరిస్థితిని, దీపాభ్యమానంగా వెలిగినటువంటి ఆ స్వరాజ్ మైదానం ఈరోజు అక్రమాలకు అడ్డాగా, అసాంఘిక శక్తులకు అడ్డాగా, ప్రేమికులకి లవర్స్ పార్క్గా, ఒక చీకటి ప్రదేశంలో బంధించబడ్డ ఒక ఒక దుర్మార్గమైనటువంటి ప్రదేశంగా మారిపోయిందని చెప్పటానికి సిగ్గుపడుతున్నాను నేను. అది కూడా విజయవాడ నడిబొడ్డులో. దీనికి కారణం ఈ విగ్రహాన్ని గత ప్రభుత్వం నెలకొల్పింది కాబట్టి దీన్ని ఏ విధంగానూ డెవలప్ చేయకూడదు అనేటువంటి ఒక chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం యొక్క sadistic behaviour. Doctor B R Ambedkar విగ్రహాన్ని ఏదో ఒక రకంగా అక్కడి నుంచి తొలగించాలి, ఈ విగ్రహాన్ని డెవలప్ చేయకూడదు, అక్కడ ఉన్నటువంటి ఆడిటోరియాన్ని డెవలప్ చేయకూడదు, అక్కడ ఉన్న సినిమా థియేటర్ని మూతవేయాలి, అక్కడ ఆ లైబ్రరీ ఏ విధంగానూ కొనసాగటానికి లేదు, ఏ ఒక్క సందర్శకుడు అక్కడికి రాకుండా దీన్ని లాసుల్లో వస్తుంది కాబట్టి అంబేద్కర్ విగ్రహాన్ని ఏదో ఒక రకంగా మూసివేసే ప్రయత్నం chandrababu నాయుడు అధ్యక్షతన, నారా లోకేష్ అధ్యక్షతన, పవన్ కళ్యాణ్ అధ్యక్షతన, భారతీయ జనతా పార్టీ అధ్యక్షతన చాలా సీరియస్గా జరుగుతుంది అని చెప్పటానికి చాలా సిగ్గుపడుతున్నా. ఈ అంశాలని జై భీమరావు భారత్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. జై భీమరావు భారత్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఆ మహనీయుడి పేరునే మా పార్టీ పేరుగా పెట్టుకున్నాం మేము. ఈ రోజున ఆ ప్రదేశం అక్రమాలకు అడ్డాగా, అసాంఘిక శక్తులకు అడ్డాగా మిగిలిపోయింది అంటే దానికి కారణం ఎవరు? నాలుగు వందల కోట్లకు పైబడి రూపాయలతోటి ఖర్చు పెట్టి ఈరోజు విగ్రహాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతిష్ఠిస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం కనీసం లైట్లు కూడా నోచుకొని ఏసీ అక్కడికి వచ్చేటువంటి వ్యక్తులకి కనీసం మంచినీళ్ళ ఫెసిలిటీ కూడా ఇవ్వలేని ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో ఆ ప్రదేశాన్ని మార్చేస్తే, చెత్త చెదారం, చెత్త కుప్పలతోటి, పెంట కుప్పలతోటి పాచి మొత్తం ఫౌంటైన్లు మొత్తం పాచి ఆ ప్రదేశం అంతా దుర్గంధం, ఆ ప్రదేశం నిండా చెత్త చెదారం దుర్గంధం, ఇంకా చెప్పటానికి నా నోటి మాటలు రాని విధంగా ఆ విగ్రహం ఈరోజు శిథిలావస్థకు చేరుకుంటే కూటమి నాయకుల కళ్ళు కనిపించటం లేదా? chandrababu నాయుడు నీ కళ్ళు కనిపించటం లేదా? ఏమయ్యా నారా లోకేష్ నీ కళ్ళు కనిపించటం లేదా? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీ నా నోట మాట పెగలటం లేదా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసుని నేను, అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడిచేటువంటి ఒక గొప్ప మహనీయుని సొల్లు కబుర్లు సోది కబుర్లు చెప్తారే మీరు. ఈరోజు అంబేద్కర్ విగ్రహం పరిస్థితి ఒకసారి చూడండి. నేను రాష్ట్ర ప్రజలందరికీ నేను ఆధారం లేకుండా ఏ ఒక్క మాట మాట్లాడను. రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి మీరందరూ కూడా గమనించండి. ఇదిగో అందుకనే జీపీఎస్ కెమెరాతో ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాలుగు రోజుల క్రితం తీసినటువంటి ఫోటోలు ఇవన్నీ.
నాలుగు రోజుల క్రితం తీసిన ఫోటోలు మేమందరం వెళ్ళి సందర్శించినప్పుడు ఈ ఫోటోల యొక్క పరిస్థితి చూడండి, ఎంత దుర్గంధం. ఇదంతా ఫౌంటైన్, ఫౌంటైన్లో మొత్తం పాచి, ఫౌంటైన్లో మొత్తం పాచి పేరుకుపోయింది చూడండి. ఫౌంటైన్లో మొత్తం పాచి పేరుకుపోయి గత పది నెలలుగా కనీసం చీపురు పట్టి ఈ విగ్రహం పరిసర ప్రాంతాలని పరిశుభ్రం చేసినటువంటి పరిస్థితి లేదు పది నెలలుగా. నేను అందుకని శాటిలైట్ ఫోటోలతోనే మాట్లాడుతున్నా, నేనేమి మ్యానిపులేటెడ్ ఫోటోలు కాదు, ఇవన్నీ శాటిలైట్ నుంచి తీసినటువంటి ఫొటోస్. శాటిలైట్ ఫోటోలతో మాట్లాడుతున్నా. గత పది నెలల నుంచి ఈ ప్రదేశం ఈ విధంగా అబాండ్ చేయబడి, ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పక్కనే ఉన్నటువంటి ప్రదేశం. ఇది కాకి రెట్టలతోటి దుర్గంధం, అక్కడ ఐదు నిమిషాలు కూడా నుంచోలేని పరిస్థితి. ఏం చేస్తున్నాం అంబేద్కర్ వాదులుగా మనందరం? ఈ విధంగా ఫౌంటైన్ ఫౌంటైన్లు పరిసర ప్రాంతాలు ఈ విధంగా ఈ విధంగా. ఇది అంబేద్కర్ విగ్రహం పక్కనే ఉన్నటువంటి లైబ్రరీ పరిస్థితి అండి. No lights. ఆ లైబ్రరీలో లైట్లు కూడా లేవు, వేయటానికి లైట్లు లేవు. లైట్లు కాదు కదా, ఏసీ కాదు కదా, లోపలికి వెళితే పక్కనున్నటువంటి మనిషి మనకి కనిపించని పరిస్థితి. ఎందుకు అంటేనంట నెలకు పది లక్షల కరెంటు బిల్లు వస్తుందంట. ఆ పది లక్షల రూపాయలు కట్టడానికి వీళ్ళకి దగ్గర డబ్బులు లేవంట. నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి కట్టినటువంటి విగ్రహం పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీరు కరెంటు బిల్లు కూడా కట్టలేక దా విగ్రహాన్ని పక్కన పడేశారు అంటే, మరి రెండు లక్షల మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టి అమరావతిని ఎట్లా డెవలప్ చేస్తారండి మీరు? మరి వేల కోట్ల రూపాయలు నిన్న నిన్నటి వరకు పదిహేడు నెలల్లో రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు కదా. ఈ అప్పు చేసి దేన్ని బట్టి దేన్ని డెవలప్ చేస్తారండి మీరు? దేన్ని డెవలప్ చేస్తారు సార్ ముఖ్యమంత్రి గారు? మీరు దేన్ని డెవలప్ చేస్తారు? ఈ రాష్ట్రాన్ని డెవలప్ ఈ విధంగా చేస్తారా డెవలప్మెంట్? అరే ఈ దేశంలో మీరు ముఖ్యమంత్రి అయినా, మీ కొడుకు మంత్రి అయినా, మీ మీ తమ్ముడు ఉప ముఖ్యమంత్రి అయినా, మీరందరూ ఎవరి మీద ప్రమాణం చేశారు సార్? రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు సార్. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, ఆ మహనీయుడు రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు మంత్రులు అయ్యారు. రాజ్యాంగం ఈరోజు జెడ్ ప్లస్ కేటగిరీలో తిరుగుతున్నారు, మీ అందరూ స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నారు. అలాంటి వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇదే నాని అడుగుతున్నాను. ఇది కరెక్ట్గా అంబేద్కర్ విగ్రహానికి ఎంట్రన్స్లో ఉన్నటువంటి పరిస్థితి అండి. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎంట్రన్స్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది.
Please subscribe dot news.